ఓం గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే హయగ్రీవముపాస్మహే. సత్ అసత్తు. సత్ అంటే మంచి, అసత్ అంటే చెడు. సత్ అసత్తు అనగా మంచి చెడులు, ఈ రెండు ఒక విశేషమైనటువంటివి. ఏమిటంటే సత్తుకి వ్యతిరేకము అసత్తు, మంచికి వ్యతిరేకము చెడు. మానవుడు ఈ రెంటిని అర్థం చేసుకొని హంసక్షీర న్యాయము వలె సత్తును తీసుకొని అసత్తును వదిలేసేయాలి. సత్తును తీసుకొని అసత్తును వదిలేసేయాలి. మంచిని తీసుకో, అసత్తును వదిలేసేయి, చెడు వదిలేసేయి. దీనికి ఏమిటి? ఒక విచక్షణ జ్ఞానం ఉండాలి. విచక్షణ. ఈ విచక్షణ అనేటువంటిది ఎలా వస్తుంది? చదువుకుంటే వస్తుంది. ఈ విచక్షణ జ్ఞానంతో తెలుసుకోవాలన్నమాట. అది ఇలా తెలుసుకుంటే ఇది ఒక సజ్జన లక్షణము. ఇది విద్యల వలన వచ్చేటువంటిది. దీనిలో విశేషమైనటువంటి సజ్జన లక్షణం ఇది. మంచి చెడులు తెలుసుకోవాలి. ఈ మంచి చెడులు తెలుసుకోకుండా ప్రవర్తిస్తే ఏమవుతుంది అని అంటే, మంచిగా ప్రవర్తిస్తే బాగానే ఉంటుంది, చెడుగా ప్రవర్తిస్తే ఏమవుతుంది అని అంటే తనకు అపకీర్తియే కాకుండా ఎదుటి వాళ్ళకు కూడా చాలా కష్టాలు పడాల్సి వస్తుంటుంది. ఎందుకంటే చెడుగా ప్రవర్తించడం అనేది చాలా సులభం, కానీ మంచిగా ఉండటమే చాలా గొప్ప. ఈ రెండిటికి తేడా తెలుసుకోవాలి. అందుకనే సత్తు అసత్తు ఇది విచక్షణా జ్ఞానం. ఈ విచక్షణా జ్ఞానం విద్య వలన వస్తుంటుంది. ఆ విద్య వలన వస్తుంది కాబట్టి సన్మార్గంలో నడుస్తుంటారు. సత్ మార్గము సన్మార్గం, సన్మార్గంలో నడుస్తుంటారు. ఇక్కడ మనకు భారతంలో ఒక అంశాన్ని చూసుకుంటే ఒక విశేషం కనపడుతుంటుంది. ఉదంకుడు అనేటువంటి ఒక ముని ఉన్నాడు. ఆయన గురువుగారి దగ్గర చదువుకున్నాడు. ఎన్ని విద్యలు? అష్టాదశ విద్యలు చదువుకున్నాడు. పెద్ద మహా విద్వాంసుడు. అటువంటి వాడు గొప్పవాడు, బాగా చదువుకున్నాడు గురువుగారి దగ్గర. గురువుగారికి గురుదక్షిణ ఇస్తానండి, కోరుకోండి అని అన్నాడు.
ఆ గురుపత్ని అప్పుడు ఆమె ఏమడిగిందని అంటే, గురువుగారి బదులు పౌష్య మహారాజు ఉన్నాడు, ఆయన భార్య దగ్గర కుండలములు ఉన్నాయి, ఆ చెవిలో పెట్టుకునే కుండలాలు అవి తీసుకొచ్చి ఇవ్వయా అని అన్నాడు. అనంటే ఈయన సరే అన్నాడు. ఈ ఉదంకుడు పౌష్య మహారాజు దగ్గరికి వెళ్ళాడు. సరే, ఆయన గౌరవించాడు. అయ్యా, నేను ఎందుకు వచ్చాను, కుండలాలు కావాలి, గురుదక్షిణగా ఇస్తానన్నాను కాబట్టి అవి ఇప్పించండి అని అంటే, సరే నా భార్య దగ్గర ఉన్నాయి, ఆమెను అడిగి తీసుకోండి అని అంటే ఆమె సంతోషంతో ఆ కుండలాలు ఇచ్చేసింది. ఈ ఉదంకుడు తీసుకున్నాడు. ఆ తీసుకొని ఇక తిరుగు ప్రయాణం అయినాడు. అప్పుడు రాజుగారు ఏమన్నాడంటే ఆ మునితోటి, అయ్యా మునివరా, మా ఇంటికి వచ్చావు, నీవు మాకు అతిథివి, నీకు భోజనం పెడతాను, అతిథి సత్కారం ఇది, కాబట్టి భోజనం చేయండి అన్నాడు. సరే ఉదంకుడు సరే అన్నాడు. ఇద్దరు కూర్చున్నారు భోజనానికి. ఉదంకుడు భోజనం చేస్తున్నాడు. మధ్యలో ఆ అన్నంలో వెంట్రుక వచ్చింది. వెంట్రుక వచ్చేటప్పటికల్లా ఉదంకుడు అసహ్యించుకున్నాడు. అసహ్యించుకోగానే వెంటనే ఆవేశం వచ్చింది. ఆవేశం రాగానే కోపం వచ్చేసింది. చూసుకుంటే దాన్ని ఎంత బాగా చదువుకున్నాడు, ఎంత గొప్పవాడో. నీవు అంధుడవు, అంధుడంటే గుడివాడు, నువ్వు గుడివాడు అయిపోగాక అని శాపం పెట్టాడు. ఇదేం చూడండి, మరి మహారాజు ఆయన గుడివాడైతే ఎట్లా అండి? మహారాజు రాజ్యాన్ని పరిపాలించాలి కదా, రాజ్యాన్ని పరిపాలించాలి. రాజ్యం పరిపాలించాలంటే రాజ్యం అంటే సామాన్యమా? రాజుగారు గుడ్డివాడైపోతే ఇక రాజుగారు లేనట్టే లెక్క. అప్పుడు ఏంది, రాజ్యం అంతా ప్రజలందరూ కూడా అష్ట కష్టాలు అనేకమైనటువంటి అనుభవిస్తుంటారు. ఇక్కడ వచ్చిన దోషం ఏంటి? రవ్వంత దోషం. ఆ వెంట్రుక వచ్చింది. వెంట్రుక వచ్చినంత మాత్రం నన్ను గుడ్డివాడు అయిపోవాలని శపించాడు. దానికి మళ్ళీ పౌష మహారాజు కూడా ఆయన ఉండబట్టలేక నువ్వు అనపత్యుడ వగుదుగాక అని శాపం పెట్టాడు. అనపత్యుడు అంటే సంతానం లేకుండా ఉండుగాక అని శాపం పెట్టాడు. శాపానికి ప్రతిశాపం. ఆయన పెట్టిన శాపం ఏంది? సంతానం లేకుండా ఉండుగాక. ఈయన పెట్టింది నువ్వు గుడివాడైపోగాక. చూసుకోండి ఎట్లా ఉన్నాయో. శాపం అంటే తిట్టడం, శాపాన్ని ప్రతిశాపం పెట్టుకోవటం. శాపాన్ని ప్రతిశాపం పెట్టుకున్నారు ఇద్దరు. సరే, ఆ తర్వాత ఆ రాజుగారు ప్రార్థిస్తే ఆ శాపాన్ని ఏదో తిప్పుతానన్నాడు. సరే, తర్వాత విషయాలు అంతవరకు మనం కథ ఇంతవరకు తీసుకుందాం.
ఇక్కడ విశేషం ఏమిటంటే, రాజుగారి దగ్గరికి వచ్చాడు, బాగా విద్వాంసుడినా, ఆయన వల్ల ఉపకారం పొందాడు, కుండలాలు తీసుకున్నాడు, అవి తీసుకెళ్ళి గురువు గారికి ఇవ్వాలి, ఇంతవరకు బాగానే ఉంది. మరి అన్నంలో వెంట్రుకొచ్చిందని ఆయన చేసినట్టు ఉపకారం ఏమైపోయింది? అంత గొప్ప మహిమ కలిగినటువంటి ఆ కుండలాలు ఇచ్చారు కదా, ఆ కుండలాల సంగతి తీసుకుని మర్చిపోయినాడు. వెంటనే ఏమొచ్చింది? కోపం వచ్చేసింది. కోపం వచ్చిందంటే అర్థం ఏంటి? కోపం అనేటువంటిది కూడా ఎంతటి వాళ్ళకైనా ఏ సందర్భంలోనైనా సరే ఎప్పుడో ఒకప్పుడు ఆ కొద్దిగా కోపం వస్తే దాన్ని వెంటనే ఆ క్షణంలోనే పోతుంటుంది. అది ఇది దానికే ప్రతిగా ఏం చేయరు, మహానుభావుల యొక్క లక్షణాలు అవన్నీ. కానీ మన ఉదంకుడు ఏం చేశాడు? చూసుకొని ఆ గొప్పతనము అని అనుకుంటే అంధుడు వైపు శాపం పెట్టేశాడు. ఇక్కడ దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, లోకంలో చిన్న చిన్న దోషాలు ఉంటాయండి. ఆ దోషాలు ఉన్నాయి కదా, ఆ దోషానికి విచక్షణారహితంగా ప్రతీకారం తీసుకోవటం. నువ్వు ప్రతీకారం తీసుకున్నావు కదా నా మీద, కాబట్టి నేను ప్రతీకారం తీసుకుంటా. ఇది ఉభయులు చేసుకుంటుంటారు కొంతమంది. ఇది సహనం కోల్పోయి చేసుకుంటారు. ఎటువంటి వాళ్ళు చేసుకుంటున్నారు అని అంటే, పోనీ చదువుకోని వాడు చేసుకుంటున్నాడా చేస్తున్నాడా అని అంటే వాడు కాదు, బాగా చదువుకున్నవాడేగా. రాజుగారు చదువుకున్నాడు, ఈయన చదువుకున్నారు, ఇద్దరు చదువుకున్న వాళ్ళే. కానీ ఇంత చదువుకున్నా కానీ విచక్షణా జ్ఞానాన్ని వదిలేశారు. ఆ విచక్షణను వదిలేసేసి ముందు వెనుకలు ఆలోచన అనేది లేదు. ముందు వెనుకలు అనేటువంటిది ఆలోచన లేకుండా నీవంటే నీవు, నీవంటే నీవు అనేటువంటి భావం లోకంలో సహజంగా మనకు అక్కడ కనపడుతూ ఉంటుంది. ఇది మంచి లక్షణం కాదు ఇది మనకు. అందుకనే ఈ పురాణాలు కానీ భారత భాగవతాల్లో కానీ ధ్వనిగర్భితంగా మనకు కొన్ని ఉపదేశాలు ఉన్నాయి. ఇలా జరిగిందయ్యా వెనక చరిత్రలు, ఇది మంచి లక్షణం కాదు అని చెబుతుంటాయి. కాబట్టి అవి అర్థం చేసుకునేటప్పుడు మనం ఈ అంశాన్ని అధ్యయనం చేసుకునేటప్పుడు ఏం చేయాలి అని అంటే, చిన్న దోషం కనుక దొర్లితే దాన్ని పట్టించుకోకూడదు. ఆ పట్టించుకోకుండా ఉండటం అనేటువంటిది ఆ మనిషి యొక్క గొప్పతనం. దీనివల్ల ఏమవుతుందనంటే వాక్కుని దుర్వినియోగం చేసుకోవటం. అసలు శాపం అంటే వాక్కుని దుర్వినియోగం చేసుకోవటం అని అర్థం అండి.
అసలు శాపాలు అనేటువంటిది ఎప్పుడు రామాయణంలో కానీ వీటిలో కూడా ధర్మ సంస్థాపన కోసం ఉన్నాయండి. అటువంటిది అన్నీ పోయినాయి, చిన్న చిన్న వాటికి పట్టుకోవటం, ఈ విధంగా చేసుకోవటం అనేటువంటిది మంచి లక్షణం కాదు. అందువలన ఒకళ్ళకొకళ్ళు గౌరవించుకోవాలి. ఒకళ్ళల్లో ఉండేటువంటి ఆ లోపం ఉంటే ఆ లోపాన్ని ఎత్తి చూపకుండా, వాళ్ళని నిందించకుండా, అనగా శపించకుండా తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవటంలోనే ఉండటం ఇది విచక్షణని యొక్క గొప్ప విశేషమైనటువంటి లక్షణము. ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విచక్షణ విజ్ఞత కలిగినటువంటి వాళ్ళు. విచక్షణతో విజ్ఞతతో వాళ్ళు లోకంలో ప్రవర్తిస్తూ అందరి యొక్క మన్ననలు పొందుతూ ఉంటుంటారు. ఇది సజ్జన లక్షణం. కాబట్టి అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే అందరూ శుభంగా, అందరూ చక్కగా ఉండుదురుగాక అనేటువంటి ఈ సందర్భంలో కోరుతూ శుభం భవతు.